పార్లమెంట్ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ అధికార ప్రతినిధి చీటి ఉమేష్ తెలిపారు. సోమవారం మంచిర్యాలకు వచ్చిన సందర్భంగా ఆయన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ నివాస గృహంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థులు విజయకేతనం ఎగురవేస్తారని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారెంటీల పథకాలను అమలు చేసి తీరుతామని తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో అవినీతి అక్రమాలు విపరీతంగా జరిగాయని ఆరోపించారు. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టులో పెద్ద ఎత్తున అవినీతి జరిగి నాణ్యత లోపంతో నిర్మాణం జరపడం వల్లనే మేడిగడ్డ కుంగిపోవడం, అన్నారంలో బుంగపడిందని విమర్శించారు. అసెంబ్లీలో నిస్సిగ్గుగా చేసిన తప్పులను కప్పిపుచ్చుకుంటూ కాంగ్రెస్పై ఎదురుదాడి చేస్తుందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిన ఎల్లంపల్లి ప్రాజెక్టు ఎంత నాణ్యత పటిష్టంగా ఉందో చూడాలని హితవు పలికారు.
ఎదుర్కొనేటువంటి సందర్భం వచ్చింది. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టమైనటువంటి ఎజెండాతోని ముందుకు పోతూ ఉంది. గత 10 సంవత్సరాల నుండి కూడా ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వ విధానాలు, వాటి మీద మేము ప్రజల్లో విస్తృతంగా ప్రజల్లో చర్చకు పెట్టి మేము నైతికంగా ఓట్లు అడిగేటువంటి ఒక బలాన్ని సమకూర్చుకునే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వచ్చింది. అయితే మీకు తెలిసినటువంటి విషయమే, గత 10 సంవత్సరాల నుండి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నటువంటి విషయం మీకు తెలుసు. మొన్న ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం కోల్పోవడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, ఇవన్నీ జరిగిపోయిన విషయాలు అందరికీ తెలుసు. At the same time Bharatiya Janata Party ఏదైతే ఉందో ఇవాళ దేశంలో ఒక విధ్వంసకర రాజకీయాలకు ఒక మూలమైనటువంటి విధంగా ఇలా నడుస్తూ ఉంది. మరి వాళ్ళు 10 సంవత్సరాల నుంచి మాటలు చెప్పిండ్రు, చాలా చెప్పిండ్రు, దేశ ప్రజలకు అనేక భ్రమలు కల్పించిండ్రు. ఇలా వాళ్ళు సాధించింది శూన్యం. వాళ్ళు సాధించింది వ్యవసాయ రంగంలో కుదేలేటువంటి దేశం, అన్ని రకాల వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేశారు. మొత్తం పిఎస్యులను కూడా ప్రైవేటైజేషన్ చేసి మొత్తం రైల్వేలు కానివ్వండి, పోర్టులు కానివ్వండి, విమానాశ్రయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రైవేటైజేషన్ చేసి ఇలా దారుణమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ప్రతి 100 మంది ఏది నిరుద్యోగుల్లో 42 మంది పూర్తి స్థాయిలో నిరుద్యోగులు అయ్యేటువంటి విధంగా వాళ్ళ విధానాలు ఉన్నాయి. కాబట్టి దేశం ఇలా వాళ్ళు చెప్పు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఇవన్నీ ప్రజల ముందు మేము ఎన్నికలు చర్చిస్తాం, ప్రజల ముందు పెడతాం ఎజెండా. అయితే 2 కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పినటువంటి వాళ్ళు మరి ఎంతవరకు ఉద్యోగ కల్పన చేసిండ్రో మన అందరికి తెలిసిన విషయం. మరి జన్ధన్ ఖాతాలో కూడా వాళ్ళు అప్పుడు మొదలు చాలా ఆర్భాటంగా ప్రారంభించి ప్రతి కుటుంబానికి ఈ దేశంలో స్విట్జర్లాండ్లు విదేశాలలో ఉన్న డబ్బులు తెస్తే ప్రతి కుటుంబానికి కూడా 15 లక్షల రూపాయలు వస్తాయని చెప్పి ఆ రోజులో ప్రజలను మభ్యపెట్టి భ్రమపెట్టి వాళ్ళవన్నీ ఇలా మర్చిపోయినటువంటి పద్ధతిలో మళ్ళీ ఏం జరుగుతూ ఉంది? ఇవన్నింటినీ ప్రజలు ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. 10 సంవత్సరాలు గడిచింది, మనం ఏం చేయలేకపోయినాం ఈ దేశానికి. ఈ దేశంలో అన్ని వర్గాల అసంతృప్తికి గురైన భారతీయ జనతా పార్టీ విధానం వల్ల అనేటువంటి విషయాన్ని గమనించి మళ్ళీ కొత్త కొత్త ఎత్తుగడలు తీసుకొని రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రభుత్వాలను అస్థిరపరచడం, కాంగ్రెస్ పార్టీలోకి ముఖ్యమైన వేరే పార్టీలో ఉన్నటువంటి నాయకులందరినీ నయాన్నో భయాన్నో ఈడీలు, సిబిఐలను, వీటన్నింటినీ ఇన్కమ్ ట్యాక్స్లు వీటన్నింటిని ప్రయోగించి నాయకులందరినీ కూడా ఆయా పార్టీల నుండి తీసుకొచ్చి బీజేపీలో కలుపుకోవడం, రకరకాల ప్రలోభాలు పెట్టడం, ప్రభుత్వాలను అస్థిరపరిచేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. వాళ్ళకు మెజార్టీ రాని పక్షంలో కూడా ప్రజలు తిరస్కరించిన సందర్భంలో కూడా వాళ్ళు ఎన్ని రాష్ట్ర ప్రభుత్వాలను కూలదోసినరో మనందరికీ తెలుసు. వాళ్ళు ఇప్పుడు ఇంకా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం పూర్తి ఇది ఒక అపహాస్యం చేయడం, ప్రజాస్వామ్యాన్ని, ఎన్నికల విధానాన్ని అపహాస్యం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ అలా ఏ రకంగా ఈ దేశ ప్రజల ముందుకు వచ్చి ఓట్లు అడుగుతుందని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళకు ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు లేదు. ఏ రకంగా కూడా వాళ్ళు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను భావోద్వేగాలను రెచ్చగొట్టి విషం జిమ్మి దేశంలో రామజన్మభూమి అనేటువంటి అంశం తీసుకొని రామజన్మభూమి అనేటువంటిది రాముణ్ణి వాళ్ళు ఓన్ చేసుకోవడం ఏంది? భారతీయ జనతా పార్టీ సంబంధించిన వాడు కాదుగా రాముడు, ఈ దేశ ప్రజలకు సంబంధించినటువంటి వ్యక్తి రాముడు, దేశ ప్రజలు ఆరాధించే దైవం రాముడు. అటువంటి వాళ్ళని మీరు ఓన్ చేసుకొని మీ పార్టీకి రాజకీయానికి వాడుకునేటానికి మీరు దిగజారిందంటే మీరు ఎలా మీ పరిపాలనా విధానం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అట్ the same time ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిన్నటి వరకు అధికారం వెలుగబెట్టేటువంటి పార్టీ ఏదైతే ఉందో బీఆర్ఎస్ పార్టీ, వాళ్ళు కూడా ఎన్ని రకాల వాగ్దానాలు చేసిండ్రు, ఎన్ని రకాల ప్రజలను మభ్యపెట్టిండ్రు, ఎన్ని పథకాలు తెచ్చిండ్రు, ఈ పథకాలన్నీ అమలు చేసిండ్రా అంటే చేయలేదు. కాబట్టి ప్రజానీకం అర్థం చేసుకొని ఆ రకమైనటువంటి తీర్పు మొన్న రావడం జరిగింది. వాళ్ళ కరప్షన్ ఎంతటి స్థాయికి పోయిందో వాళ్ళ కరప్షన్ మీ అందరికీ తెలిసినటువంటి విషయం. నిన్నటి వరకు కూడా శాసనసభలో జరిగింది. మనం వాళ్ళ యొక్క అవకతవకలన్నీ కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులో జరిగిన అవినీతి మీద, ఇరిగేషన్ ప్రాజెక్టులో వాళ్ళు చేసినటువంటి ఇర్రెగ్యులారిటీస్ మీద, అన్నిటి మీద నిన్న శాసనసభలో శ్వేతపత్రం ద్వారా కూలంకుషంగా మన ప్రభుత్వం ప్రజల ముందు ఉంచిన విషయం మనందరికీ తెలిసినటువంటి విషయం. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి ఏ పథకం కూడా, సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి పథకాలు కానివ్వండి, ఇవి కూడా ప్రజల్లో పూర్తి స్థాయిలో సంతృప్తి స్థాయిలో ప్రజల్లో అమలు జరగలేదు. కాబట్టి వాళ్ళకు నిన్న జరిగినటువంటి శాస్తి జరిగింది ఎన్నికల్లో అని తెలియజేస్తా ఉన్నాం.